Repu sanivaram deepamlo కేవలం ఇది ఒక్కటి vesi veliginchandi చాలు. ఇక 24 గంటల్లో మీ సుడితుంది. వద్దన్నా సరే డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. శాస్త్రపర దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీపం అనేది హిందూ సంస్కృతిలో ప్రతిరోజు చాలామంది పూజలు చేస్తుంటారు. పూజ చేసే ముందు దీపం వెలిగిస్తారు. ఈ సాంప్రదాయం తరతరాలుగా కొనసాగుతూనే ఉంది. అంతేకాదు, ఇంటి ప్రధాన ద్వారం ముందు తులసి మొక్క ముందు ప్రతిరోజు దీపం వెలిగిస్తూ ఉంటాము. అంతేకాదు, ఒక్కో సమయంలో పూజ చేస్తుండగా దీపం అకస్మాత్తుగా ఆరిపోయినట్లయితే అది అపశకునంగా, అశుభంగా పరిగణిస్తూ ఉంటారు. అయితే పూజ చేసేటప్పుడు దీపం ఆరిపోతే అది దేనికి సూచన? అది దేనిని సూచిస్తుంది? అసలు విషయం ఆరిపోవడం అనే పదం వినియోగించడమే అపచారం అనే కొండెక్కిందని, ఘనమైనదని అనాలి అంటూ ఉంటారు. అయితే దేవత ఆరాధనలో ఏదైనా సరే సమానంగా చేస్తూ ఉంటాము. అయితే వాహనం, పారాయణ లేదా ఏదైనా శుభకార్యాలలో దీపం వెలిగించడం శుభప్రదంగా పరిగణిస్తుంటారు. దీపం వెలిగించడం వల్ల జీవితంలో చీకట్లు తొలగించడమే కాకుండా ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని కూడా తొలగిస్తుంది. చీకటిలోని దీపం మనకు త్రోవ చూపించింది, ధైర్యాన్ని ఇస్తుంది. దీపంతో వెలుగు ఏర్పడుతుంది. శాస్త్రాల ప్రకారం దీపం వెలిగించడం వల్ల జీవితంలోని కష్టాలు తొలగిపోయి, దీపం అంటేనే జ్ఞానం అని మనం దీపం మన జ్ఞానాన్ని వెలిగించి మనలో చెడు అనే చీకట్లను పారద్రోలుతుంది. అందుకే మనలోని అహాన్ని దీపపు వెలుగుల్లో ఆవిరి చేయాలి. అలాగే దీపం అనేది వెలిగించడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయని వాస్తు శాస్త్ర నిపుణులు సైతం పేర్కొంటున్నారు. దీపం ఎప్పుడూ పైకి వెలుగుతూ ఉంటుంది. అలాగే వెలిగే ఆ దీపం శిఖరస్ఫూర్తిగా మనం ఏ ఒక్కరికి ఎలాంటి పరిస్థితుల్లోనూ చెడు చేయకుండా వెలుగులు నింపాలి. పవిత్రంగా పైకి ఎగసే ఆ జ్ఞానపు వెలుగులను స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ఉన్నత శిఖరాలను అందుకోవాలి అన్నదే దీపం యొక్క పరమార్థం. అయితే పూజ సమయంలో దీపం ఆరిపోవడం సాధారణంగా అపశకునంగా పరిగణిస్తారు. పూజ సమయంలో దీపం ఆరిపోతే అది దేవతలు మనపై సంతృప్తితో ఉన్నారని సూచిస్తుంది. పూజ పూర్తి కాలేదని, పూజ చేసే పూర్తి ఫలితం మీకు లభించలేదని అర్థం. అంతేకాదు, దేవుని ముందు మీరు కోరిన కోరిక నెరవేరదని అర్థం. మనిషి పవిత్రమైన మనస్సుతో భగవంతుణ్ణి పూజించకపోయినా దేవుడిని దీపం కొండెక్కిపోతుంది అంటారు. అందుకే పూజ సమయంలో దీపం ఆరిపోకుండా ఉండాలి. అయితే ఆరిపోవడానికి గాలిలో తగినంత నెయ్యి లేదా నూనె లేకపోవడం వంటి ఇతర కారణాలు ఉండవచ్చు. అలాంటి పరిస్థితుల్లో పూజ సమయంలో మీరు వెలిగించిన దీపం ఆరిపోతే భగవంతుణ్ణి క్షమాపణ చెప్పి మళ్ళీ దీపం వెలిగించండి. దీపంలో తగినంత నెయ్యి లేదా నూనెను వెయ్యండి. అదేవిధంగా అస్సలు ఇలాంటి పట్టింపులు అంటే పట్టించుకోరాదు. దేవుడిపై భక్తి ప్రధానం అంటారు మరికొందరు. ఇక మనం ఏది ఏమైనా సరే మంచి భక్తి భావనతో దైవంపై నమ్మకాన్ని ఉంచి మనం దైవంపై శ్రద్ధను పెట్టి మనం పూజ చేస్తే గనక ఏ దోషము ఉండదు. నిర్మలమైన మనస్సుతో చేసే ప్రతి పూజకి ఫలితం అనేది ఉంటుంది. కొన్ని క్షణాలలో బయట నుండి వచ్చే గాలి కావచ్చు, లేదా మనం దీపంలో ఆయిల్ కానీ అంటే నెయ్యి కానీ నూనె కానీ సరిగ్గా లేకపోవడం కానీ ఇలాంటి పరిస్థితుల్లో దీపం ఆరిపోవచ్చు. అప్పుడు ఎలాంటి సందేహానికి భయానికి లోను కావద్దు. మొత్తం దైవంపై భారాన్ని వదిలేసి ఉండాలి. ఇక తప్పు ఏదైనా ఉంటే క్షమించమని వేడుకోవాలి. ఇక ఒక వ్యక్తి తన సంకల్పాన్ని నెరవేర్చుకోవడానికి అఖండ జ్యోతిని వెలిగిస్తే దానిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అఖండ జ్యోతి కొండెక్కితే కోరిక తీరదు. అలానే జరగకుండా ఉండాలి అంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం జ్యోతి నిరంతరంగా వెలిగేలా దాని చుట్టూ ఒక గాజు పాత్ర ఉంచండి. దానిలోని పుష్కలంగా నూనె లేదా నెయ్యి పోయండి. అలాగే అఖండ జ్యోతి పక్కన చిన్న దీపం వెలిగించండి. అఖండ జ్యోతి పెద్ద దీపం కొండెక్కిపోతే ఈ చిన్న దీపంతో మళ్ళీ అఖండ జ్యోతిని వెలిగించవచ్చు. ఇక దీపం అనేది వెలిగించి మనలోని చెడుని అహాన్ని ఆవిరి చేయాలి. అప్పుడే దీపాన్ని వెలిగించిన ఫలితం దక్కుతుంది. మనం చేసే పూజలు భగవంతునికి ఆమోదయోగ్యం కానప్పుడు, కొన్ని కష్టాలు వచ్చినప్పుడు, మనం ప్రార్థించిన కోరికలు తీరనప్పుడు దేవుని వద్ద వెలిగించిన దీపం ఆరిపోతుంది అని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. అయితే దీపం కొండెక్కడానికి కారణాలు ఉండవచ్చు. ఆ సమయంలో భగవంతుడి నమస్కరించి తిరిగి వెలిగించండి. కానీ ఏదో జరుగుతుందని భయంగా ఉండనవసరం లేదు అంటున్నారు పండితులు. ఇక రేపు శనివారం కలియుగంలో భక్తుల యొక్క పూజలను ఘనంగా అందుకుంటూ భక్తుల కోరికలను నిమిషాల్లో, క్షణాల్లో, రోజుల్లో తీర్చేస్తూ ఉన్న ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు శనివారము. శనివారం రోజున కేవలం దీపంలో ఇది ఒక్కటి వేసి వెలిగిస్తే చాలు, మీ కోరిక తీరడమే కాదు, మీకు ఉండే కష్టాల నుండి బయటపడతారు అంటున్నారు పండితులు. ఇక అది ఏమిటో ఇప్పుడు తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. దీపం అనేది ఇక తెలుసుకున్నాం కదా ఎంత పవిత్రమైనటువంటిదో. దీపం లేని పూజ అనేది ఉండదు. ప్రతి పూజలో దీపం ఖచ్చితంగా వెలిగిస్తూ ఉంటాము. అప్పుడే పూజ అనేది సంపూర్ణంగా అయింది, పూజ యొక్క ఫలితం మనకు దక్కుతుంది అని భావిస్తూ ఉంటాము. ఇక ఖచ్చితంగా ప్రతిరోజు కూడా పూజ గదిలో దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. మరి రేపు ప్రత్యేకించి దీపంలో ఏది వేయాలి అంటే, ముందుగా రేపు శనివారం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి తులసి దళాల మాలను కానీ పసుపు రంగు పువ్వులను కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించాలి. ఇక స్వామివారికి తులసి దళాలను సమర్పించిన మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పచ్చకర్పూరాన్ని రేపు మీ యొక్క దీపంలో వేయండి. దీపం వెలిగించాక తప్పనిసరి తులసి దళాలను సమర్పించి పచ్చకర్పూరాన్ని కొద్దిగా దీపంలో వేసి ఓం నమో వెంకటేశాయ నమః అని మంత్రాన్ని జపించండి. స్వామివారిని తలుచుకుని మీ కోరికలు చెప్పుకోండి. భక్తి శ్రద్ధ నియమనిష్టలతో ఉండండి. తప్పకుండా మీ యొక్క కోరికలు తీరుతాయి. అంతేకాదు, మీకు ఎంతటి దరిద్రం వేధిస్తున్నా సరే ఆ దరిద్రం నుండి బయటపడగలుగుతారు. ఇక లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. ఎంతటి అప్పున్నా వెంటనే తీరిపోయే అవకాశాలు కనిపిస్తాయి. ధనద్వారాలు తెరుచుకుంటాయి. సంపాదించే మార్గాలు ఎన్నో మీ కళ్ళ ముందు ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా రేపు దీపంలో ఏది వేసి వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయండి.